కుబేరుడు వచ్చి ఈయన మెడలో బంగారపు గొలుసులు వేసి, మహానుభావ, నా నగరాన్ని విజిట్ చేసినందుకు, నా నగరాన్ని దర్శించినందుకు కృతజ్ఞతలు అన్నట్ట. అక్కడి నుంచి ఈ విమానం మళ్ళీ ముందుకెళ్ళింది. కొంచెం ముందులో ఈశాన్యం దిక్కులో ఈశానుడు శివుడి యొక్క ఒక రూపం కనబడింది. శివుడి యొక్క ప్రతినిధి ఈయన ఈశాన్యం దిక్కులో ఉంటాడు, ఇతడు కూడా శివస్వరూపుడు అని పలికి ఆ ఈశాన్యం దిక్కులో ఉన్నాయని చూపించారు. ఇంకా అక్కడి నుంచి ముందుకెళ్ళారండో, ఈశాన్యంలో ఉన్నటువంటి శివుణ్ణి చూసుకుని ముందుకెళ్ళాట. అక్కడ ఒక విచిత్రమైన లోకం కనపడింది. తెల్లగా ఉన్నది, మంచి మిసమిసలాడిపోతున్న కాంతి వస్తున్నది అందులోంచి. ఇదేమి లోకం అండి అన్నాడు ఆయన. ఈయన గురించి తెలియదా? ఈయన్ని తలుచుకోని వాడు ఉండడు. అందులో పెళ్ళైన కొత్తల్లో అయితే ఈయన్నే తలుచుకుంటారు. ఆయనే చంద్రుడు. నువ్వు చూస్తున్న కాంతి ఆ చంద్రుడి వెన్నెల. ఈ వెన్నెల మీద, ఆ చంద్రుడి మీద ఎన్ని పాటలండి. ఇన్ని పాటలు సూర్యుడి మీద ఎవరు రాశారా? అందరూ. కానీ చంద్రుడి మీద వెన్నెలలోనే వేడి ఏలను, వేడిమిలోనే వెన్నెలేలలో, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి అని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని పాటలు రాశారు బాబు. అసలు పింగళి వారే రాశారు వెన్నెల మీద పాటలు బోల్డు. మిస్సమ్మలో ఆయన పాటలే. వినుటయే కాని వెన్నెల మహిమలు అనుభవించినే నెరుగనయా, నీలో వెలసిన కళలు కాంతులు లీలగా ఇప్పుడే తెలిసెనయా, ఏమిటో ఈ మాయా ఓ వెన్నెల రాజా. ఎంత అందమైన పాటలు. అందులో అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రుడి మీద పాటలు రాస్తూనే ఉన్నారు. ఎవరైనా అందంగా ఉంటే ఆహా పద్మాకర్ గారి ముఖం చంద్రబింబంలో ఉందంటారు. లేదా ఇంకెవరైనా ఆడవాళ్ళు అందంగా ఉంటే ఆహా చంద్రబింబంలో ఉందనేవారు. చంద్రబింబంలో ముఖం ఉంటుంది కానీ చంద్రుడిలో ఉండదండి. చంద్రబింబం వేరు, చంద్రుడి లోకం వేరు. లోకానికి వెడితే అక్కడ కొండలు కనపడతాయి, గుట్టలు కనపడతాయి, కానీ చంద్రబింబం అందంగా ఉంటుంది. ఈయనే చంద్రుడు. పూర్వం అత్రి అనసూయ అని పేరు కలిగిన ఇద్దరు దంపతులు ఉండేవారు. ఆ దంపతులు త్రిమూర్తుల కోసం తపస్సు చేస్తే త్రిమూర్తులు వారికి ప్రత్యక్షమయ్యారు. త్రిమూర్తుల యొక్క అంశతో పిల్లలు పుట్టాలని వారు కోరితే వాళ్ళు అలాగేనని వరం ఇచ్చారు. బ్రహ్మదేవుడి అంశతో ఈ చంద్రుడు పుట్టాడు, రుద్రుడి అంశతో దుర్వాసుడు పుట్టాడు, విష్ణువు యొక్క అంశతో మళ్ళీ త్రిమూర్తుల యొక్క తలకాయలు పుచ్చుకొని దత్తాత్రేయుడు పుట్టుకొచ్చాడు. ఈ విధంగా అత్రికి అనసూయకి చంద్రుడు, దుర్వాసుడు, దత్తాత్రేయుడు అనే ముగ్గురు కొడుకులు పుట్టారు. అందులో ఈతడు మహానుభావుడు చంద్రుడు, బ్రహ్మపుత్రుడు ఈతడు.
ఇతడు పుట్టి పుట్టగానే ఎంతో భక్తి శ్రద్ధలతోటి భూమండలాన్ని పరిపాలించాలనుకున్నాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారు బ్రహ్మన్నారు, బోడి భూమండలం ఏమిట్రా, ప్రపంచానికే నువ్వు రాజు అవుదు గాని వెళ్ళు కాశీ, అక్కడ శివుడిని పూజించనగానే కాశీ వెళ్ళి తన పేరు మీదుగా చంద్రేశ్వరలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ చంద్రేశ్వరలింగాన్ని భక్తితో ప్రతిష్ఠించగానే శివుడు వచ్చి నీకు రాజు అని బిరుదిస్తానన్నట్టు. అందుకే రాజు అంటే చంద్రుడు, రాజబింబానన అంటే చంద్రబింబానన అని అర్థం అన్నమాట. రాజు శబ్దం ఏ దిక్పాలకుడికి లేదు. కుబేరుడికి రాజరాజు అని ఉంది, ఈయనకి రాజు అని ఉంది. ఈ రాజు అనే పేరుతో ఈతడు ఒక గ్రహం అయ్యాడు. ప్రజలకి చల్లని వెన్నెల ఇస్తాడు, సూర్యుడి కాంతిని స్వీకరిస్తూ ఉంటాడు, చాలా గొప్పవాడు. ఈ చంద్ర మహాదశ పట్టినప్పుడు ఆ వ్యక్తి పట్టింది బంగారం అయిపోతుంది. ఈతడు రాజసూయాగం చేసేటండోయ్. కాశీ వచ్చి కాశీలో బంగారాన్ని కోట్ల కోట్లు దానం చేసి రాజసూయ యాగం చేశాడు ఇతడు. అంత గొప్పవాడు. రాజసూయాగం చేసిన వాడికే రాజు అని పేరు. సాధారణంగా రాజసూయాగం చేశాక గ్యారంటీగా ఏదో కష్టం వస్తుందిట. అందుకే రాజసూయాగం అంటే భయపడతారు. రాజసూయాగం చేశాడు ఎవరు? హరిశ్చంద్రుడు. ఆ తర్వాత కటిక దరిద్రుడై శ్మశానం కూడా ఏలవలసి వచ్చింది. సరే, సత్యానికి నిలబడ్డాడు, శరీరంతో స్వర్గానికి వెళ్ళాడు. చంద్రుడు రాజసూయాగం చేశాడు, మామగారి శాపానికి గురై క్షయరోగం వచ్చి సోమనాథలింగం ప్రతిష్ఠించాడు. ధర్మరాజు రాజసూయాగం చేశాడు, జోహాడాడు, సర్వనాశనం అయిపోయింది వంశం కూడా. అయితేనే ధర్మాత్ముడు కనుక చివరికి నిలబడ్డాడు. అందుకని రాజసూయాగాన్ని ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు, చేస్తే కష్టాలు తట్టుకోవాలి, తట్టుకోవడం కష్టం కనుక వద్దన్నారు. ఇక్కడ చెప్పాడండి, తత్రైవ రాజసూయంచ చక్రే చంద్రేశ్వరాగ్రత. తాను ప్రతిష్ఠించిన చంద్రేశ్వర లింగం దగ్గరే రాజసూయాగం చేశాడు. చేసిన తర్వాతే శివుడు అన్నట్ట, రాజసూయాగం జనక్షయమునకు మూలమవుతుంది, రాజసూయాగం కష్టాలకు కారణమవుతుంది, అందువల్ల తొందరపడి ఎవరు పడితే వాళ్ళు చెయ్యొద్దు అన్నట్టు. చరిత్రలో ముగ్గురు పడ్డారు ఆ కష్టాలు. ఒకడు హరిశ్చంద్రుడు, ఒకడు చంద్రుడు, ఒకడు ధర్మరాజు. ఆ తర్వాత అంతలా రాజసూయాగం చేసిన వాళ్ళు ఎవరు లేరు. రామచంద్రుడు కూడా రాజసూయాగం చేయలేదండోయ్. ఏ యాగం చేశాడు? అశ్వమేధ యాగం చేశాడు ఆయన. ఆ మహానుభావుడు చంద్రుడు ఈయన అంటూ ఉండగా చంద్రభగవానుడు వచ్చి, నాయనా నీకు శివానుగ్రహం లభించుగాక అన్నాడు. ఇంకక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళారు. అక్కడ ఒక మండలం కనబడింది. ఆ మండలం నక్షత్ర మండలం. అందులో ఆ నక్షత్ర మండలానికి ఒక ప్రత్యేక ఆకర్షణ 27 నక్షత్రములు. ఆ నక్షత్రముల పేర్లే పిల్లలకి నేర్పండోయ్ అని మీ అందరికీ చెబుతున్నాను. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తరహస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇది ఆర్డర్.
ఈ 27 నక్షత్రాల యొక్క మండలం చూడగానే వీళ్ళెవరు అని అడిగాడు ఆయన. వీళ్ళు దక్ష ప్రజాపతి కూతుళ్ళు. దక్షుడికి 60 మంది కూతుళ్ళు పుట్టారు మొదట, 60 మంది కన్యకలు. అందులో రోహిణి మొదలైన ఈ నక్షత్రాలంతా చంద్రుణ్ణి పెళ్లి చేసుకున్నారు 27గురు. 10 మంది ధర్మదేవతని యమధర్మరాజు గారిని పెళ్లి చేసుకున్నారు. కొంతమంది ప్రజాపతుల్ని పెళ్లి చేసుకున్నారు. ఒక్క ఆవిడ, ఆఖరావిడ, 60వ కూతురులో ఆఖరి కూతురు 60th పుత్రిక సతీదేవి మాత్రం శివుణ్ణి పెళ్లి చేసుకున్నారు. అందులో ఈ స్త్రీలంతా చంద్రుడే భర్త అవ్వాలని తపస్సు చేసుకున్నారు. అందువల్ల చంద్రుడు భర్త అయ్యాడు. ఈ 27 నక్షత్రాలు చంద్రుడి భార్యలైనా చంద్రుడికి రోహిణి అంటే బాగా ఇష్టం. అందుకే ఎప్పుడు చూసినా రోహిణి మాత్రం పక్కనే కూర్చుంటుంది. మీకు రామాయణంలో కూడా సీత రోహిణి శశినం యథ, రోహిణి చంద్రుణ్ణి ఎలా విడిచిపెట్టబో అలాగే నేను రాముణ్ణి విడిచిపెట్టను. రోహిణి చంద్రుణ్ణి విడవదు, నేను రామచంద్రుణ్ణి విడవనంది. అందువల్ల అంత పేరు రోహిణికి. భార్యాభర్తల ఐకమత్యం అంటే అలా ఉండాలి. కొంతమంది చూసారా, ఐకమత్యం అనే పదం భలే వాడతారు చక్క. ఆ పదం నాకు కూడా అలవాటైపోయింది. వాళ్ళు ఆవిడ పక్కన పోతే అన్నం తినలేరు వాళ్ళు. అంటే ఇదనమాట. ఏది? రోహిణి చంద్రుడు, సీతారాములు, అరుంధతి వశిష్ఠులు, లోపాముద్ర అగస్త్యులు. అలాగే ఇప్పుడు ఈ భూలోకంలో కూడా కొంతమంది ఉంటారు.